అందరికీ నమస్కారం. ఈరోజు ఇంటిలోని వాడుక నీరు ఆగ్నేయ దిశలో పోయినప్పుడు ఏం జరుగుతుంది, ఏమేమి విషయాలు జరుగుతాయి అనేది ఈరోజు తెలుసుకుంటాం. ఇక్కడ తూర్పు ఆగ్నేయంలో నీళ్లు పోతున్నాయి. ఇంటిలోని వాడుక నీరంతయు తూర్పు ఆగ్నేయంలో నీళ్లు బయటికి పోతాయి. ఇక్కడ ఈ ఆగ్నేయము అగ్నిదేవుడు ఇంద్రునితో ఏకమైనాడు. ఆగ్నేయంలో అగ్నిదేవుడు తూర్పు దిశలో నీళ్లు పోతున్నాయి కాబట్టి ఇంద్రుడితో ఏకమైనాడు. ఈ ఆగ్నేయంలో తూర్పు దిశగా దిశగా నీళ్లు పోవడం అనేది చాలా ప్రమాదకరమైనది. ఇంటిలోని రెండవ కుమారుడు, రెండవ సంతతి, రెండవ కుమారుడి మీద పూర్తి చెడు ఫలితాలు ఇస్తుంది. ఏది? ఈ తూర్పు ఆగ్నేయంలో నీళ్లు పోవడం. తూర్పు ఆగ్నేయంలో నీళ్లు పోయినప్పుడు రెండవ సంతతి, రెండవ కుమారుడి మీద పూర్తి చెడు ఫలితాన్ని ఇస్తుంది. ఒకవేళ ఇద్దరు అంటే రెండో సంతతి కాకుండా రెండు కానీ మూడు కానీ కాకుండా ఒకే కుమారుడు ఉన్నా ఆ ఒకే కుమారుడి మీద కూడా ఇది పూర్తి చెడు ఫలితాన్ని ఇస్తుంది. అతని విషయంలో చాలా ఇబ్బంది పడుతుంటారు అన్నమాట కుటుంబం. అతని అతనికి ఏ విషయం కూడా మొట్టమొదట మొట్టమొదటి నుంచి కూడా విద్య కానీ, ఉద్యోగం కానీ, పెళ్ళి కానీ, అంతే కదా. ఉద్యోగం ఉద్యోగం చదువు, ఉద్యోగం, పెళ్ళి, ఇవే కాకుండా ఏవి కూడా అంత లిటిగేషనే. మొట్టమొదటి నుంచి ఈ యొక్క ఆ రెండవ సంతతి లేదా ఒకే కుమారుడి పైన చెడు ఫలితాన్ని ఇచ్చి కుటుంబం అంతా కూడా ఇతని విషయంలో చాలా ఇబ్బంది పడుతుంటారు. తర్వాత ఇంటి యజమాని కూడా ఈ యొక్క ఆగ్నేయంలో నీళ్లు పోయేందువల్ల, అంటే అగ్నిదేవునికి ఆపోజిట్ వాటర్, ఈ అగ్నికి ఆపోజిట్ వాటర్ పోయేందువల్ల ఈ కుటుంబంలో దీర్ఘకాల వ్యాధులు రావడం కూడా తరచుగా అక్కడక్కడ చూసినాము. ఇంటి యజమానికి లేదా రెండవ కుమారుడికి దీర్ఘకాల వ్యాధులు అంటే క్షయ, క్యాన్సరు, పెరాలసిస్, ఇట్లా దీర్ఘకాల వ్యాధులు పోయేటి కాదు, లైఫ్ లాంగ్ ఉండేటి అటువంటి వ్యాధులు కూడా రావడం అక్కడక్కడ చూసినాం. ఇంకా రెండవ సంతతి విషయంలో చాలా ఇబ్బంది పడుతుంటారు. ఇతని విషయంలో ఏదైనా ఒకవేళ పెళ్ళి చాలా ఆలస్యం జరగడము, ఒకవేళ జరిగిన వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యత లేకుండా విడిపోయి వివాదాల్లో చిక్కుకోవడము, కోర్టు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడము, ఇటువంటివి కూడా ఎక్కువ ఈ యొక్క తూర్పాగ్నేయంలో నీళ్లు పోయే చోట ఎక్కువ సందర్భాల్లో చూసినాం. పోతే అదే కాకుండా ఒకవేళ ఉద్యోగస్తులైతే అనేక వివాదాల్లో చిక్కుకొని ఏసీబీ ట్రాప్ కావడము, ఉద్యోగంలో వివాదాస్పదంగా ఉండడము, ప్రమోషన్స్ వచ్చినట్టే ఉంటాయి కానీ కంటికి కనపడవు, దగ్గరికి వచ్చినట్టే ఉంటాయి రావు. అట్లాగానే ఆ అబ్బాయి విషయంలో కూడా అన్నీ జరుగుతాయి, ఇంక అయిపోయాయి, రేపు పొద్దున రేపు మొన్నాడు అనుకుంటాము, రాదు, చేతికి రాదు, చేతికి ఉద్యోగం రాదు, పెళ్ళి జరగదు, అనుకున్న పెళ్ళిళ్ళు జరగవు, మనం అనుకునేటివి జరగవు, ఏయో జరుగుతాయి అవి కూడా వివాదంగా ఉంటాయి. సో ఇట్లా ఈ కుటుంబం మొత్తం కూడా ఈ యొక్క తూర్పు ఆగ్నేయంలో నీళ్లు పోయేందువల్ల, కేవలం నీళ్లు పోయేందువల్ల ఆగ్నేయ లోపాలన్నీ ఏర్పడతాయి. గతంలో మనం ఆగ్నేయ లోపాలు చూసుకున్నాం. ఆగ్నేయం పెరిగితే లోపము, ఆగ్నేయం తరిగిన లోపము, ఆగ్నేయంలో గుంత, ఆగ్నేయ ఈది పోటీ, ఇట్లాంటివన్నీ రకరకాలుగా చూసాం. అవన్నీ కూడా ఈ యొక్క నీళ్లు పోయేందువల్ల కూడా అవన్నీ లోపాలు ఇక్కడ వర్తిస్తాయి, ఆ లోపాలన్నీ ఇక్కడ వర్తిస్తాయి. సో ఈ యొక్క ఆగ్నేయం నీళ్లు పోవడం అనేది కూడా చాలా ప్రమాదకరమైనది. తర్వాత మానసిక అశాంతత, వాళ్ళకి నిద్రే ఉండదు, మానసిక అశాంతత, ఎప్పుడు ఏదో ఒక రచ్చ, ఏదో ఒక గొడవ. ఇంటిలోని వారు కూడా ఎవరి మాట ఎవరు వినరు, ఎవరి లోకంలో వాళ్ళు ఉంటారు. అంటే ఇంటిలో ఉండే సభ్యులు కూడా వివాదాస్పదంగా ఉంటారు, వాళ్ళలో వాళ్ళే వివాదాస్పదంగా ఉంటారు. ఈ యొక్క ఆగ్నేయంలో పోయినప్పుడు ఎవరి మాట ఎవరు వినరు. పోతే కుమారులు కూడా శత్రువులుగా ఉంటారు. ఎవరికి? తల్లిదండ్రులకు. కుమారులు కూడా శత్రువులు అయిపోతారు. ఇప్పుడు ఆగ్నేయంలో నీళ్ళు పోయినప్పుడు, తూర్పు ఆగ్నేయంలో నీళ్లు పోవడం అనేది నేను చెప్తాను. ఇప్పుడు తూర్పు ఆగ్నేయంలో నీళ్లు పోయినప్పుడు ఇంట్లో వాళ్ళే వాళ్ళు వాళ్ళే శత్రువులు, కుమారులు శత్రువులు, బయటి వాళ్ళు శత్రువులు, ఇట్లా అనేక రకాలు. ఇప్పుడు దీర్ఘకాల వ్యాధులు అని అన్నాను కదా, ఈ దీర్ఘకాల వ్యాధులు ఉన్నప్పుడు ఈ తూర్పు ఆగ్నేయంలో నీరు పోయినప్పుడు అనేక రకాల వృధా ఖర్చు అవుతుంది. హాస్పిటల్కి పోవడము, దానివల్ల మానసికంగా బాధపడ్డము, మానసిక అశాంతత, పీస్ ఆఫ్ మైండ్ వీళ్ళకి అసలు ఉండనే ఉండదు. తర్వాత వీళ్ళు అప్పుడప్పుడు తరచూ పోలీస్ స్టేషన్ పోతుంటారు. అప్పుడప్పుడు వివాదాల్లో ఏర్పడి ఆ వివాదాల వల్ల పోలీస్ స్టేషన్ కూడా పోతుంటారు. పోలీస్ స్టేషన్, కోర్టు ఇవన్నీ కూడా జనరల్గా ఈ యొక్క నీ తూర్పు ఆగ్నేయంలో నీళ్లు పోయేందువల్ల ఎక్కువగా జరుగుతూ ఉంటుంది అనమాట. తర్వాత వ్యాపార సంబంధమైన వాటికి కూడా ఇవి వర్తిస్తాయి. ఇంటికే కాదు, కుటుంబ వ్యవస్థకే కాదు, ఏదో ఒక ఫ్యాక్టరీ అనుకోండి, ఈ ఫ్యాక్టరీలో ఈ దిశలో తూర్పు ఆగ్నేయంలో నీళ్లు బయటికి పోయినప్పుడు, అంటే కొన్ని ఫ్యాక్టరీలో వేస్ట్ వాటర్ ఉంటుంది, బయటికి పోతుంటారు దండిగా, వాటర్ వల్లే కొన్ని ఫ్యాక్టరీలు రన్ అవుతుంటాయి. సో అటువంటి వాటిల్లో ఏమవుతుందంటే ఇక్కడ ఉండే ఫ్యాక్టరీకి సంబంధించి పార్ట్నర్స్ కానీ లేక ఒకడే యజమాని అయినప్పుడు యజమానికి యూనియన్కు అంటే ఇక్కడ సంబంధించి వర్క్ చేసే వర్కర్స్కు వీళ్ళ మధ్యలోనే వివాదాలు ఏర్పడి ఈ ఫ్యాక్టరీ కోర్టుకు దీనికి సంబంధించి కోర్టు మెట్లు ఎక్కిన దాఖలాలు వివాదంగా ఏర్పడి పోలీస్ స్టేషన్లు, కోర్టు కూడా ఈ ఫ్యాక్టరీకి సంబంధించిన వాళ్ళు ఈ ఇక్కడ నీళ్ళు వేస్ట్ వాటర్ పోయినప్పుడు వాళ్ళకు కూడా ఈ రకమైన పరిస్థితులు ఏర్పడతాయి. తర్వాత కుటుంబ వ్యవస్థలో కూడా ఈ ఆగ్నేయ తూర్పు ఆగ్నేయంలో నీళ్లు బయటికి పోయినందువల్ల అగ్నికి సంబంధించి అగ్నికి సంబంధించి షార్ట్ సర్క్యూట్ కరెంటు వల్ల కానీ ఏదైనా ప్రమాదవశాత్తు కా కాల్చుకోవడము, కాలడము, ప్రమాదాలు జరగడం కూడా ఇక్కడ జరిగేదానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏది ఈ తూర్పు ఆగ్నేయంలో నీళ్లు పోయేందువల్ల. కాబట్టి తూర్పు ఆగ్నేయంలో నీళ్లు పోవడం అనేది అతి ప్రమాదకరమైనది అని ఇది ఈ రకంగా మనం తెలుసుకుంటాం. నమస్తే.